కిండ్లింగ్ కావాలి, ఇది వేయద్దు. పక్కన పెట్టుకుందాం, ఇది పక్కన పెట్టుకోండి. అది చిన్నది కావాలి. ఎప్పుడైనా మంట స్టార్ట్ చేయనికే మీరు క్విక్గా చేయాలంటే ఇంకేదైనా మెటీరియల్ వేసి కూడా చేయొచ్చు. ఇది మనము కొంచెం దగ్గరికి వేస్తాం. ఒక ఆరతి కర్పూరము ఏదో ఒకటి వేయండి, ఏదో ఒకటి అంటే ఫాస్ట్గా అంటుకోనికి, లేదా గడ్డి వేయండి.
గడ్డి ఉంది, అగ్గిపెట్టు ఉంది.
గడ్డి అగ్గిపెట్ట
ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి సార్, కట్టలేదు.
వద్దు, పచ్చి వద్దు, చూపెట్టనీకేనా? ఇక్కడ తిండి గడ్డి. మంట వేయండి కొంచెం పెట్టుండి. ఎవరి దగ్గర ఉంది అగ్గిపెట్ట?
ఉంది సార్ అగ్గిపెట్ట.
ఇక్కడ నువ్వు పెట్టండి, మెల్ల
अरे अमरेंद्र सर भी पीने में लगा दो वहीं जिधर
కింద పెట్టండి.
to do everything today. वो साउंड तो हटा दे।
नहीं नहीं, वो उसके पास है, इसलिए मैंने रिकॉर्ड नहीं करा बस। हाँ, जस्ट होल्ड।
పేపర్ ఉన్నా సరే కొంచెం అంటుకుంటుంది, పెట్టండి.
इसका बायोचार थोड़ी बना रहे हैं, जो है तो घास है नीचे वाले का।
యూజువల్లీ इसको ఇన్వర్టెడ్ కోన్ బోల్తే మెథడ్ కో అంటిందా? ఓ పేపర్ అన్ని వేయండి.
ఈ సైడ్ ఈ సైడ్ కొద్దిగా
ड्रम के अंदर डाला, लगा के वापस लेके आ जाइए सर। ड्रम के अंदर ही डाल।
అట్లేం లేదు, పెట్టవచ్చు ఇదేనా?
సరే.
ఇటు సైడ్ మీరు కొంచెం ఇటు సైడ్ రండి, అటు సైడ్ పోండి. అదే ఫస్ట్ ఇది మనము ఫైర్ స్టార్ట్ చేసినాము. అందరు చూడండి ఒకసారి, ఫైర్ స్టార్ట్ చేయనీకి ఇది. దాని తర్వాత కట్టెలు వేయాలి మనం. ఇవి ఎండిపోయిన కట్టెలు వేస్తున్నాం మనము. ఇది ఫస్ట్ లేయర్ వేస్తున్నాం, ఓకేనా? ఇవి అంటుకోవాలి,
చిన్న చిన్న
సన్న సన్న వేయాలి ఫస్ట్.
చిన్న
కొంచెం గడ్డి వేయండి ఇంకొంచెం,
ఇట్లా ఉన్నాయి చిన్న కట్టలు ఇట్లా వేస్తారు.
గడ్డి వేయండి కొంచెం. ఇది ఫస్ట్ లేయర్ అన్నట్టు. ఇలాంటివి చేస్తే ఇవాళ రేపు కొంటికి అని కూడా ఒక పదం అంటారు, బట్ ఇది కోనికల్గా ఉంటుంది. కొంటికి అని అమ్ముతారు స్టీల్వి, ఇట్లా ఇన్వర్టెడ్ కోన్వి.
Ice cream cone.
దాని బదులు మనము అవసరం లేదు, ఇట్లా పిట్ మెథడ్ అంటాం. ఇది సర్క్యులర్ పిట్ అన్నట్టు మనకు అది.
అయితే యూనిఫామ్గా మంట అంటుకోవాలి, అందుకే ఒక పోకింగ్ స్టిక్ ఎప్పుడు దగ్గర పెట్టుకోవాలి, లాంగ్ లెంత్ ఉన్నది.
పొడవు కట్టి.
అప్పుడు ఏమైతుందంటే మనం ఇట్లా జరుపుకోనికే మంట స్ప్రెడ్ కావడానికి కొంచెం ఎండిపోయింది ఎండి. ఇట్లా కట్టెతోటి ఉంటే మనకు పంగ కట్టె అంటాం, ఇక్కడ ఇట్లా ఉండాలి, ఉంటే మీకు కన్వీనియంట్ ఉంటుంది అన్నట్టు. ఈ కట్టెలు కూడా అది కట్టెలే ఫస్ట్ వేడని కాదు, అది జర ఫాస్ట్గా అంటుకోనికి, కట్టెలు అంటుకోనికి టైం పడుతుంది కదా. ఇది కూడా బొగ్గ అవుతుంది, ఈ గడ్డి కూడా బొగ్గ అవుతుంది, గుంత ఉంది కదా, ఫాస్ట్గా చేస్తున్నాం కాబట్టి ఒక బొగ్గ అవుతుంది. చూసిర్రా నల్లగా అయిందా? పౌడర్ కూడా అవుతుంది కానీ బొగ్గు కూడా అవుతుంది.
మీరు ఈ పక్క రండి, గాలి ఈ పక్క వస్తుంది కాబట్టి ఈ పక్క రండి.
सर इसमें लकड़ी थोड़ा जल्दी जल्दी नहीं डालना पड़ेगा, पूरा जल जा रहा है।
మీరు ఆపోజిట్ డైరెక్షన్ రండి.
स्पीड बढ़ाओ थोड़ा डालने का।
ఒకటి కట్టి, పెద్ద కట్టి అది అటు పొగ వస్తుంది కొంచెం, అంటుకుంటున్నాయి కట్టెలు కొంచెము.
ఇంకేంటి సార్, ఇంకా కట్టలు ఇంకా వండుకుంటుంది.
మీరు బొగ్గు కనబడుతుంది ఆల్రెడీ ఈ ఏరియాలో.
గడ్డి చిన్న.
ఇలా పచ్చి వేయొద్దు, ఎక్కువ ఎండినే వేయాలి.
ఒకసారిగా కట్టలేదు.
అయితే యూనిఫామ్గా ఉండాలి కట్టెలు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ లావు ఎక్కువ సన్నం అట్లా ఉండొద్దు, టైం కూడా ఎక్కువ పడుతుంది, అది ఎక్కువ తక్కువ అవుతుంది. ఈ పొగ తక్కువ రావాలంటే కరెక్ట్ అంటుకోవాలి, ఇది అంటుకోవాలి యాక్చువల్గా. ఇంకా కట్టెలు పూర్తిగా ఒక సెకండ్ ఆగుదాం,
ఇంకా అనిపిస్తుంది.
కట్టెలు వేస్తే అంటుకుంటుంది. గాలి
ఉండని ఆ కట్టెలు అంటుకొని ఇద్దాం. ఇప్పుడు అంటుకుంటున్నాయి, ఇప్పుడు వేయకండి.
కలబెట్టద్దండి.
అవి అంటుకున్నాక అప్పుడు వేయాలి, పొగ కూడా తగ్గుతుంది. ఇప్పుడు అంటుకుంటుందా మంచిగా?
అవునవును.
అది అవన్నీ అంటుకుంటే అప్పుడు నెక్స్ట్ రౌండ్ వేయాలి. ఇప్పుడు ఈ కట్టె బయటకు ఉంది కదా, ఇది లోపలికి వేయాలి అట్లా. కొంచెం గాలి ఉంది కాబట్టి ఇది ఈ టైంలో అది కదులుతుంది, అదర్వైజ్ మంచిగా గాలుతుంటుంది అట్లా. యాక్చువల్గా ఇది చుట్టుముట్టు మన గుంత ఉంది, ప్రొటెక్షన్ ఉంది ఆడికైనా. రెండోది ఏం చేస్తా అంటే మంట మండిన కొద్దీ గాలిని కూడా గుంజుకుంటుంది, ఉల్టా కన్వెక్షన్ అంటాం మనం. వేడైంది మీది పోతుంటే నింపడానికి గుంజుకుంటుంది, అది
ప్రెజర్ తక్కువ.
గాలి పోతేనే మంట వస్తుంది.
కూడా ఉంటుంది ఉల్టా, నానంతలు అన్నట్టు గుంజుకుంటుంటుంది ఉల్టా అది.
అది కొంటికిలో కర్టెన్ లాగా ఒకటి స్కర్ట్ పెడుతుంది.
సార్ ఇవైతే తొందరగా అంటుకుంటాయి.
ఇప్పుడు అయిపోయింది, దాదాపు ఇక అయిపోయింది.
ఫస్ట్ మూమెంటే.
అసలైన బయోచార్ది కట్టే వచ్చేసింది. ఇప్పుడు ఇది కొంచెం జస్ట్ అంటుకోవాలి. ఇది కొంచెం ఇట్లా
కలబెట్టద్దు సార్ దీన్ని ఆరు.
అట్లా కాదు, ఇది లేపినట్టు అంటే కొంచెం ఫాస్ట్గా అంటుకుంటుంది.
అంటుకునింది లేండి.
అది ఇట్లా లేపినట్టు ఉండాలి కట్టెలు కొంచెం. అంటే ఎప్పుడన్నా డ్యాంప్ టూ మచ్ చేసినాం అనుకో బరువుగా సడన్గా అది మంట ఆరిపోయేది కూడా పరిస్థితి ఉంటుంది.
తేరుకొన్నిట్లు ఉంటే
కొంచెం ఇట్లా గ్యాప్లా కొంచెం ఉండాలి కనీసం. ఆల్రెడీ బొగ్గు అవుతున్నాయి చూసిరా కట్టెలు.
అయితే ఉండదు సార్.
ఇది పూర్తిగా కాలక ముందు మళ్ళీ రౌండ్ వేయాలి. ఇది ఫస్ట్ రౌండ్ అన్నట్టు. ఇలా సన్న కట్టెలు వేయండి ముందు. ఇది మీకు కట్టే గట్టిగా ఉందా లేదా ఎండిందా లేదా అని తెలుసుకోవాలంటే సన్న కట్టి నేను చెప్తా. ఇంకోటి ఇది ఉంది చూడు, ఇది తక్కువ వేయాలి మీరు. బెరడు ఉంది కదా, బెరడు వేసి ఎప్పుడు వేసినా బొగ్గు తక్కువ అవుతుంది, బూడిద ఎక్కువ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కార్బన్ శాతం తక్కువ ఉంటుంది. దీంతో మీకు పొగ కూడా ఎక్కువ వస్తుంది. కొంతమంది ఓన్లీ బెరడు మిగిలిందని ఎప్పుడు వేసిర్రు అనుకుందాము, దాంతో బొగ్గు తక్కువ అవుతుంది మీకు. ఇది ప్రూవ్డ్, టెస్ట్ చేస్తే కూడా 35-40% ఉంటుంది కార్బన్ ఇంట్లో. ఇది దీనికి ఆనుకొని ఉంటే దాంతో కలిపేస్తే లెక్క, కానీ దీన్నే మనం విడిగా బొగ్గు చేయనికే పోతే మాత్రం విలువ లేదు, తక్కువ విలువ, గుర్తుపెట్టుకోండి. రెండోది కట్టే ఎండిందా లేదా అంటాం కదా, ఇగో ఇట్లా అంటే టక్ అనాలి, ఇది క్లిక్ అంటుంది, టక్ అనే శబ్దం వస్తుంది ఎక్కువ మటుకు. అంటే చిన్న కట్టెలు మనం ఇరిచినప్పుడు దాంతో తెలుస్తుంది కట్టే. అసలు సన్న కట్టెలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కట్టె ఉంది కదా, ఇది ఏమైనట్టు ఎండింది, ఆ శబ్దం వస్తే ఎండినట్టు అన్నట్టు, అట్లా గుర్తుపట్టాలి. తర్వాత ఇందులో పచ్చి కట్టు ఉంటే నేను చూపెడితే ఎట్లయితుంది అనేది, కాలంది ఆ నీళ్ళలాగా వస్తుంది అంటే కదా వెనక, మనకు వెనక వస్తుంది. అందుకు పొగ్గ ఎక్కువ వస్తుంది అట్లుంటే. ఇది పచ్చి కట్టే పెడితే పచ్చిదా ఇది అంటే ఇలాంటిది వేయొద్దని చెప్పనికే పెడుతున్నాను నేను.
అవును.
ఇది కొంచెం అయినాక మీకు చూపెడతా, పొగ కూడా ఎక్కువ వస్తుంది దాంతో. మీరు అది వేసిన దగ్గర చూడవచ్చు.
ఇది కార్బన్ క్రెడిట్స్ కూడా కరెక్ట్ కాదని అంటారు ఇట్లా వేస్తే. ఇది దాదాపు ఒక గంట సేపట్లో కట్టెలన్నీ అయిపోతాయి దాదాపు, అంటే మనం చేస్తే. అయితే పొద్దున్న పూట చేసుట్లా సాయంత్రంలో చేస్తే అడ్వాంటేజ్ అంటే మనకు కూడా వేడి తాకుతుంది కదా, చేసే వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. ఎస్పెషల్లీ చలికాలం అయితే ఇంకెచ్చగా కూడా ఉంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు పొద్దున పొద్దున, ఎండ ఉన్న టైం కంటే కూడా అట్లా చేయాలి. ఇప్పుడు ఇది రెండో బ్యాచ్ వేస్తున్నాడు. కింది చూసిరా నల్లగా అయినాయి కదా దాదాపుగా. అది ఇంకో ఇది చాలా పచ్చిగా ఉంది, ఇట్లా అంటే అవాయిడ్ చేయండి. చూసిర్రా, ఇగో పచ్చిదనం తెలుస్తుంది, ఇగో మెత్తగా పచ్చిగా తెలుస్తుంది కదా. ఇగో చీలిస్తే కూడా ఎట్లా వస్తుంది చూసిర్రా, ఇది చాలా పచ్చిది. ఇది
ये एक घंटे में
అది టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది పచ్చి చేస్తే.
फिर ये जैसे पहला वाला जलाने के लिए थोड़ा सा टाइम उसके बाद पहला वाला लेयर डाला, पहला लेयर जब लग रहा है कि जल के ऊपर ऐश बनना चालू हो रहा है, तब फिर से नेक्स्ट लेयर, फिर ये जलेगा, फिर ऊपर वाइट लेयर बनता स्टार्ट होती है, you can come continue it but till you have.
చాలు ఇక చూద్దాం. ఇది ఎయిర్ మీరు చూడండి ఎట్లా పోతుంది అనేది, సర్కిల్ ఉంది కదా, ఇట్లా వస్తుంది ఎయిర్, కొంచెం కొంచెం ఎయిర్ కావాలి. సో ఇది మధ్యాహ్నం మండుతుంది, సో కొంచెం ఎయిర్ ఇట్లా వస్తుంది లైట్గా వచ్చి దాన్ని కొంచెం ఎయిర్ ఇస్తుంది. కొంచెం ఎయిర్ అయితే కావాలి మంట ఉండాలంటే. అది జనరల్గా మనము బొగ్గు చేసేది మట్టితోటి ఇట్లా కప్పుతాం చూసిరా, అందులో మంట కనబడదు దాదాపుగా. అందులో నిప్పుకలతోటి ఇంకో దాన్ని లోపల లోపల మండుతుంది అన్నట్టు. ఇట్లా మంటలు కనబడే అందులో అలా దాదాపుగా పూర్తిగా అన్నీ మూస్తాం రంధ్రాలు, ఇలానే మంట కనబడుతుంది మనకు. ఇది యాక్చువల్గా తొందరగా చేసే పైరాలసిస్ మెథడ్ అని కూడా అనొచ్చు దీన్ని, ఫాస్ట్ పైరాలసిస్ అని అంటాం కదా, సో దాని కింద వస్తుంది ఇది. సో ఒకటి మనం బట్టలు వేసుకుంటే కూడా ఎక్కువ ఈ నైలాన్ టైపు, ఇప్పుడు ఇక్కడ శారీ ఉన్నది టైపు, లేడీస్ బై మిస్టేక్ వేసుకో ఉండొద్దు అన్నట్టు. కాటన్ లాంటివి ఉంటే నడుస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నది కొంచెం బెటర్, కాటన్ షర్టు ఇట్లా వంటిది. సో ఇది మినిమం ప్రికాషన్స్ అనేది మనం తీసుకోవాలి. అట్లనే పెద్దగా చేసేటోళ్ళు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, నీళ్లు రెడీగా పెట్టడము, ఎందుకంటే మంట ఎటన్నా తిరగవచ్చు అటు ఇటు ఫాస్ట్గా. సో అవన్నీ కూడా ప్రికాషన్స్ పెట్టుకోవాలి మనం. అది సో ఈ కట్టెలు మనం మొత్తము వాడము ఇప్పుడు, కొన్ని వేసి ఇది ఒక లెవెల్ చేసి మీకు చూపెడతాము. నెక్స్ట్ టైం మీతే కంప్లీట్ చేసుకోండి, ఒక లెవెల్ వరకు వాడదాం ఈరోజు. సో ఇది మనం కింద వాడని ఉన్నాయి కదా, ఇట్లా కొన్ని కాలుతలేవని మనకు అనిపించింది కదా, దాన్ని మీరు విడిగా తీసుకో, అంటే ఇట్లా కట్టెలతో అనవచ్చు, పెద్ద కట్టె తీసుకొని. ఇగో ఇక్కడ ఇది వస్తుంది ఆయిల్ లాగా, దీనికి ఈ కట్టెకు వెనుక చూసిరా పొగ కూడా వస్తుంది ఎండింగ్లో ఈ కట్టెకి. ఇగో కనబడ్డా దీనికి? కనబడుతుందా పచ్చిగా తోకల? దాని సుర్రు అని కూడా శబ్దం వస్తుంది. అంటే ఇలాంటి కట్టెలు అస్సలు వేయొద్దు, ఇలాంటి పచ్చి కట్టెలు అస్సలు వేయొద్దు. ఇవి అంటే ఎగ్జాంపుల్కి చూపెడుతున్నా, ఈడ మిస్టేక్ చేయడం అని కాదు, కానీ మనం వేయొద్దు అనే దానికి మీకు చెప్తున్నా. ఇప్పుడు కాలం దాన్ని ఇట్లా అనొచ్చు మనం, అర్థమైందా? కొంచెం బూడిద అవుతుంది ఎట్లయినా, పూర్తిగా మనకు బొగ్గే. ఇది ఎంత శాతం అవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 100 కిలోలు వేస్తే కనీసం 25 కిలోల బొగ్గు అవుతుంది అన్నట్టు, కిలోల లెక్క చూస్తే. అయితే మీరు బొగ్గు తీసేటప్పుడు కాలిన మట్టి కూడా తీసి వాడుకోవచ్చు. కాలిన మట్టి నెగిటివ్ ఏం కాదు, కాలిన మట్టి ఉంది కదా దీనిలో, అది కూడా వాడుకోవచ్చు. అంటే కరెక్ట్ బొగ్గు ఎట్లా తీయాలనేది ఆలోచన లేకుండా పారతోటి క్లీన్గా తీయచ్చు. ఇది మళ్ళా మళ్ళీ వాడాలంటే అలికినట్టు చేసుకోవచ్చు. పెండా ఉంటుంది కదా, నీట్గా అలికి చేసుకోండి. ఇది పర్మనెంట్గా ఒకటి పెట్టుకోండి, మెట్లలాగా ఇచ్చేసి మీరు వేయడం కూడా అడికిని డైరెక్ట్ వేసేటట్టు చేసుకోవచ్చు. ఇంకా పెద్ద సర్కిల్ చేస్తే మీదికెంచే వేసేయచ్చు. వేసి ఇలాంటిది పెద్ద స్టిక్ పెట్టుకోవచ్చు. ఇంకా బాగా వాడాలంటే ఇటుకలు పెట్టండి ఇట్లా. ఇది కూలి ఎట్లయినా కొనికలు అవుతుంది ఫైనల్గా ఇట్లా, అర్థమైంది కదా. సో దానికి ఇట్లా ఇటుకలు పెట్టేసిండి, ఇక పర్మనెంట్గా అది అవుతుంది తొట్టిలాగా, మీకు వాడుకోనికి ఈజీగా ఉంటుంది. ఇంకా క్లీన్గా ఉంటుంది బొగ్గు, మట్టితోటి ఉంది కాబట్టి కొంచెం కలుషితమైనట్టు ఉంటుంది. ఫ్యూచర్లో అది కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకో ఈ కట్టె తీసి నేను చూపెడుతుంది, ఇది ఒకటి, ఇది పచ్చి కట్టే కదా. ఇగో ఇది ఉంది కదా, సుర్ర అంటుందా, ఒక సెకండ్ మీ మీద పడగలది,
తెల్లవారుజామున ఉదయము సాయంత్రము చేస్తే కొంచెం గాలి తక్కువ ఉంటుంది.
మీది కంటే ఒక సెకండ్.
కొంచెం గుంత వేస్తే గాలి తక్కువ ఉంటుంది.
ఇది ఒకటి తీయండి, ఇది అది రెండు తీయండి.
మరీ గాలి
కట్టెలు గ్రీన్ ఉన్న సైడ్ పట్టుకోండి,
సార్
వస్తుందా? పట్టుకోనికి వేడిగా ఉందా?
పైన చేసుకోవచ్చా అని అంటున్నారు.
చేయొచ్చు, ఇట్లా గాలి లేనప్పుడు అయితే పైన చేసుకోవచ్చు. మీరు ఇంత గాలి ఉంటే అంత మీద నడవది.
ఇప్పుడు ఈరోజు గాలి
ఇది గాలి ఎక్కువ ఉంది కదా, ఈ టైంలో చేయొద్దు. చూడండి, ఇగో ఇది చూసి రైడా, ఇగో వేడి కూడా ఉంది ఇక్కడ,
ఎంతలో చేస్తారు?
అది 2 అడుగులు కోన్. మన దగ్గర ఎన్ని కట్టలు ఉన్నాయి?
ఇగో చూడండి, ఇది పచ్చిగా ఉందా మొత్తము, కనబడుతుందా?
2 అడుగులు వెడల్పు హ్యాండిలింగ్ ఈజీ ఉంటుంది.
తర్వాత ఆవిరి వస్తుందా? ఇట్లుండొద్దు, దీనిలో తేమ ఎక్కువ ఉంది, దీనిలో 45% 50% ఉంటుంది తేమ ఇప్పుడు ఈ కట్టెల.
లోతు 3 to 4 feet లోకల్గా పెట్టాలి.
అర్థమైందా? ఇలాంటివి వాడొద్దు మనం బొగ్గు చేయడానికి, ఎండినే వాడాలి. ఇంతకుముందు అన్నాం కదా శబ్దంతో కూడా చెప్పొచ్చని, సో అట్లుండాలి.
కరెక్ట్. ఐస్ క్రీమ్
తర్వాత చిన్న కొన్ని కట్టెలు కాలని ఉంటాయి, దాని గురించి ఎక్కువ ఆలోచన చేయకండి. మనం బొగ్గు తయారైనాక కట్టెన కాలాలు ఉంటాయి కదా, కట్టె కాలనివి, దాన్ని మళ్ళీసారి వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది టక్ అని ఇరగాలి అంటే బొగ్గు మొత్తం కాలే, ఇది కట్టే ఇట్లా అన్నప్పుడు ఇరిగిపోవాలి, ఇరిగిపోతే బొగ్గు అయినట్టు. ఇట్లా కొట్టినప్పుడు ఇరిగింది అనుకుందాము, ఆ కట్టె కాలినట్టు బొగ్గు అయినట్టు. ఇట్లా అన్నప్పుడు అంటే మధ్యన కాలకపోతే మనకు అట్లుంటుంది అన్నట్టు.
గాలి తక్కువ ఉంటే పైన కూడా
కింద ఆల్రెడీ బొగ్గు తయారైంది ఉంది, కనబడుతుందా పీసులు?
కనపడుతుంది సార్.
దాని ఒకటి నీట్ డయాగ్రామ్ ఉందండి, నేను మళ్ళీ
అది క్రష్ అయింది,
మీరు కొట్టినప్పుడు ఇది
పంపిస్తాను.
ఇరిగింది, ఇరిగిందంతా కూడా బొగ్గు అయినట్టు. ఆ ఇరిగని ఇంకా కట్టె కట్టి ఉంది. సో మీరు నీళ్ళు కొన్ని ఇక్కడ తెచ్చి పెట్టవచ్చు.
ఉన్నాయి సార్.
ఇంకొక 5 నిమిషాలలో దీన్ని మనము
మగ్గుందా?
మబ్బు లేదు.
3343 4 Tejas Tejas TEJ.
జనరల్గా మాస్క్ పెట్టుకోవడం కానీ, గ్లౌజ్ ఏమైనా ఉంటే కదా అలాంటివి వేసుకోవడము, ఫైర్ రిలేటెడ్ గ్లౌజెస్ దొరుకుతాయి కొన్ని. ఇక కంటిన్యూగా చేసేవాళ్ళు ఈ కొన్ని ప్రికాషన్, షూస్ వేసుకోవాలి జర, ఎందుకంటే నిప్పుకల మీద కాలు పెట్టే అవకాశం ఉంటుంది ఎప్పుడన్నా తెలియక పీసెస్ అటు ఇటు పడ్డప్పుడు. సో తర్వాత కొన్ని యాప్రన్స్ కూడా దొరుకుతాయి, అవి ఒక హెల్మెట్ ఇవన్నీ దొరుకుతాయి జనరల్గా. సో అవన్నీ వాడితే బెటర్. రెగ్యులర్గా చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రికాషన్ తీసుకోవాల్సిందే. ఫైర్ సేఫ్టీ అంటాం కదా, మెజర్స్. కొంచెం ఇసుక కూడా పెట్టాలి రెడీగా, నీళ్లు పెట్టాలి. ఒక్కోసారి నీళ్ళు లేనప్పుడు ఇసుక వేయచ్చు. ఇది మినిమం అన్నట్టు మనం, సరేనా? ఇప్పుడు మీకు డెమోన్స్ట్రేషనే కాబట్టి నేను నీళ్లు చల్లి ఓన్లీ బొగ్గు అయింది చూపెడతా, ఎందుకంటే మిగిలిన కట్టెలు మళ్ళీ వాడుకోవచ్చు తీసినప్పుడు, సరేనా? నీళ్ళు ఇక్కడదండి,
బరువు ఉంటుంది, బరువు ఉంటుంది.
ఇక్కడదండి, నేను చల్లుతా.
జిగ్లో ఉంది కదా, ఫోన్
తగ్గించేది.
జగ్గి ఇక్కడదండి,
మీద పెట్టు, ఫోన్ మీద తీసుకో. జగ్గుతో ఉంది,
జగ్గి ఇక్కడదే, జగ్గి ఇక్కడదే.
జగ్గుతో పెట్టు.
ఇగో చూడండి ఆ శబ్దం కూడా ఎట్లా వస్తుంది అనేది. ఒక్కోసారి ఏమైతుందంటే నీళ్లు పోయి ఆ రంధ్రాలను ఇంకా తేజ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. నీళ్లు పడంగానే ఏమైతుందంటే ఆ రంధ్రాలు ఉంటాయి కదా వేడి మీద వేస్తే, సో ఇట్లా వెళ్ళిపోతాయి ఏమన్నా ఉంటే కూడా అట్లా అది. సో ఇప్పుడు వచ్చేది ఆవిరి, ఆ తెల్లది పొగ కాదు ఇది. నీళ్ళు వేసినాం కదా, వేడికి ఏమైతుందంటే ఆవిరి వస్తుంది, తర్వాత ఆరుతుంది ఇది. సో ఒకసారి మళ్ళీ చూడాలి, జరసేపు అయినాక ఒక 1 అవర్ 2 అవర్స్ అయినాక మళ్ళీ పొగలాగా వస్తుంటే మళ్ళీ నీళ్ళు వేయాలి. అంటే ఒకసారి చిన్నగా మన ఇంగ్లం మిగిలిపోతుంది, మీకు తెలియక అయిపోయిందని వెళ్ళిపోతారు, పొద్దుకల్లా మొత్తం బూడిద అవుతుంది.
మళ్ళీ
చాలా డేంజర్. ఎవరికన్నా ఇచ్చినప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత ఇంగ్లం ఉన్నా సరే ఆ బ్యాగ్లో వాళ్ళు ఇంటికి పోయేటాకల్లా అది పెద్ద ఇంగ్లమై మొత్తం మలుతుంటుంది ఇంట్లో. తేజస్ గారికి ఒకటి అనుభవం కూడా ఉన్నది ఇలాంటిది, బ్యాగ్లలోకేంచి పొగలు రావడం. సో అంటే చిన్న ఇంగ్లం ఉన్నా కానీ అది మెల్ల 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 మెల్లగా రాజేసి బొగ్గు గనుల కాడ కూడా మీరు చూసి ఉంటారు, భూమిలో మంటలు పోతుంటాయి. సో అలాంటిది అవుతుంది. ఇంకొన్ని నీళ్ళు చూసిరా, ఇప్పుడు పొగ మొత్తం పోయింది, దాదాపుగా పోయిందా, ఆవిరి కూడా పోయింది. ఓన్లీ కొంచెం పొగ వస్తుంది. ఏడైతే పొగ వస్తుందో తెలుస్తుందా మీ కాడ? అంటే ఆడ మంటున్నట్టు. కరెక్ట్ ఆనే వేయచ్చు అప్పుడు నీళ్ళు. ఇది తడిచింది మళ్ళీ మనం ఆరబెట్టుకోవచ్చు ఈ బొగ్గుని. అయితే ఇలా కాలు డైరెక్ట్ పెట్టొద్దు, ఆరిపోయింది కదా అని చెప్పి మనం దిగి వెంటనే దీనికి ట్రై చేస్తాం. అందులో ఏమో కొంచెము మంట ఉంటుంది, అదే వేడి ఉంటుంది, మన గాలుతుంది బాగా. అందుకని అందులో కాలు డైరెక్ట్ పెట్టవచ్చు. ఇప్పుడు పార ఏదో ఉండే కదా, అది తీయండి ఒకసారి పార, ఆ బొగ్గు దీనికి.
పార పార.
ఇంకా కొంచెం మెయిన్ సార్, నీళ్ళు ఆడుతుంది, పొగ వస్తుంది.
అది తీద్దాంలే. కానీ ఇప్పుడు ఇది ఉంది కదా మనకు బొగ్గు అన్నం,
నేను తీస్తున్నాను సార్.
ఇగో ఇదంతా కూడా బొగ్గు అయింది చూసిర్రా, కనబడుతుందా బొగ్గు? ఇగో ఇది బొగ్గు, ఇదంతా వస్తుందా బొగ్గు నీట్గా? చూసిర్రా, ఇదంతా బొగ్గు అయింది కదా. ఇగో ఈ కాలని కట్టెలు పక్కన పెట్టి మళ్ళీ వేసుకోండి, లేదా మీరు మంట స్టార్ట్ చేసేటప్పుడు వేసుకోవచ్చు ఇది. అది సో ఇదంతా బొగ్గు అన్నట్టు ఇప్పుడు రెడీగా అయింది. ఇదే బయోచార్. అంటే మనము చెట్లకు, పర్యావరణ అంశాలకు అట్లా వివిధ దాంట్లో మనం వాడినప్పుడు బయోచార్ అంటాం. లేకపోతే దీన్ని బొగ్గుల పొయ్యిలో కూడా వాడుకోవచ్చు, అది వేరే. మళ్ళీ బొగ్గుల పొయ్యిలో వాడితే బయోచార్ అనే పదం వాడం మామూలుగా అయితే, బూడిద అవుతుంది కాబట్టి.
బూడిద పోతుంది.
బూడిద కాకుండా కార్బన్ని కార్బన్ రూపంలో బొగ్గు రూపంలో ఎక్కువ ఉండడమే బయోచార్. అర్థమైంది కదా. అది ఇప్పుడు ఇది రెడీ అయింది. ఇక మీరు శాంపుల్ కొంచెం తీసిద్దాం, మెల్లది తాకుతుంది వెనుక. అలా కొంచెం శాంపుల్ ఇస్తే చూసుకుంటారు. కిందిద్ది మీది కట్టెలు తీసేసి అది.
ఇప్పుడు శాంపుల్ మీరు చూడవచ్చు. ఫస్ట్ సన్న కట్టెలు వేసినాం కాబట్టి ముట్టుకొని చూడవచ్చు. ఆల్మోస్ట్ వాళ్ళు నీళ్ళు వేసినాం కదా. ఇగో ఇంత ఫాస్ట్గా బయోచార్ అవుతుందని మీరు అనుకోవచ్చు, కానీ అవుతుంది. అయిందా లేదా? సో రైతులు కూడా పంట పొలాలు ఉంటాయి కదా, చూడండి కొన్ని నీళ్ళు పోసినాం, నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు.
కొంచెం వేడి వేడి ఉన్నాయి అక్కడక్కడ.
మీరు చాలాసార్లు నీళ్ళు ఎక్కువ కావాలని ఒకటి అపోహ ఉంటుంది మీకు, ఎన్ని నీళ్ళు కావాలన్నా అని. ఎన్ని నీళ్ళు పోసినాం చూడండి, ఇంట్లో ఇన్ని కట్టెలకు ఎన్ని నీళ్ళు పోసినాం?
అంటే 2-3 సార్.
అంతే. ఇక చూడండి, ఇప్పుడు మీరు దీన్ని ఏం చేయొచ్చు అంటే, కావాలంటే దీన్ని నోట్లు వేసుకొని చూడండి, ఫ్రెష్ బయోచార్, మన నోట్లో ఉన్న దుర్వాసన కూడా పోతుంది. అర్థమైంది కదా? అంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు, ఆ స్మోకు, ఆ అనుభూతి వేరే ఉంటుంది. బొగ్గు ఫ్రెష్ బొగ్గుని అంటే కలుషితం ఏం లేదు కదా అది. అట్లా ఓకేనా? ఇగో అందరు చేతిలో పట్టుకొని చూసుకోండి బయట.
మాత్రము.
ఓకేనా? మనం అడిగేది ఉందా?
ఇప్పుడు ఇది
ఇది పొడవులో కూడా చేసుకోవచ్చు ఇట్లా మీరు. ఇది ఉంది కదా, సర్కిల్ కాకుండా ఇట్లా పొడవులో చేసుకోవచ్చు. ఒక 2 ఫీట్లు 4 ఫీట్లు కట్టె పెద్దగా ఉంటే ఎక్కువ చేయండి వెడల్పు. పొడుగు ఉంటే కట్టెలన్నీ కూడా 2 ఫీట్లు అటు ఇటు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అదరేదో 3 ఫీట్లదో 2.5 ఫీట్లో వెడల్పు పెట్టి పొడవు 10-15 ఫీట్లు పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఇది ఎట్లా పొడవునే ఉంది కదా, ఆ నుంచి ఇందాక చేసుకోవచ్చు. చేసుకొని మొత్తం మధ్యనే వేయచ్చు.
సార్ ఒకసారి బయోచారు ఎరువులో కలిపి పొలంలో వేస్తామనుకో, మళ్ళీ మళ్ళీ మనం అందిల్లంటే పైనే పశువుల ఎరువు కానీ భూమి మీదే తోలొచ్చు కదా సార్, వేయచ్చు.
అంతే అంతే అంతే. ఇక ఒకసారి వేసినాక మీరు మామూలు ఏ ఎరువులు వేస్తారో వేసుకోండి, దానికి విరుద్ధం కాదు, కంపల్సరీ వేయాల్సిందే.
ఫస్ట్ వేసినప్పుడు మాత్రము ఒక నెల రోజులు దాన్ని.
ఫస్ట్ టైం కలిపేయాలి, 15 రోజులన్నా ఈ రెండు కలిపి ఉంచేయాలి ఒక దగ్గర, తడి పొడిగా ఉంచి వేయాలి.
ఊర్లో గుమ్మడి పండుగ ఉంది, పీర్ల పండుగ జరుగుతుంది.
సరేనా మరి? ఓకేనా?
ఆహా, ఈ చీనా వాళ్ళ దాంట్లో
చలో
మీరు చెప్తుంటే మాకు ఒకటి సార్,
వర్షం పడినాదంటే మొత్తం అంతా 6 ఎకరాలు ఫుల్ అవుతుంది.
చెప్పండి.
మా ఊర్లో ప్రతి ఇయరు పీర్ల పండుగ జరుగుతుంది సార్.
ఏమి పంట దిగుబడి వస్తుంది సార్? అది మళ్ళా ఎవరు పోయినా కూడా కింద అంతా గుచ్చు గుచ్చు
3 టన్నులు కట్టెలు కాలుస్తారు ప్రతి సంవత్సరము ఊర్లో. అది అంతా బూడిది బొగ్గయి అది నిల్వ చేస్తారు ఆడే, దాన్ని పారేరు పక్కకు. వర్షం వచ్చిందంటే అదంతా కరిగి ఆ నీళ్ళన్నీ మా పొలంకి వస్తాయి.
ఇక్కడ నా ఖాతా వస్తాను, మళ్ళీ పండుగ వచ్చాక తీరుకుంటాం.
పర్ఫెక్ట్.
దానికి ఇంతవరకు యూరియా కూడా వాడను, వస్తుంటే అట్లా వస్తుంది గిడ్డి.
అగో చూసిర్రా చూసిర్రా? నేను అందుకే అన్న ప్రతి పండగకి మంట పెట్టేది ఉంది. అది భోగి మంటలు అనండి, పీర్ల మంటలు అనండి, దీపావళి మంటలు అనండి, దసరా మంటలు అనండి, అన్ని పండుగలలో బొగ్గు అనేది అంశం ఉంది, బూడిద అనేది అంశం ఉంది, మంట అనే అంశం ఉంది, కొంచెం పొగ కూడా ఒక అంశం ఉంది.
అది ఇప్పుడు మాకు తడతాను
అది పర్యావరణాన్ని శుద్ధి చేయడమే కాదు, మిగిలిపోయిన చెత్త చెదారాన్ని అలబెట్టడమే కాదు, అల్టిమేట్గా వారి పొలానికి పోయి వాళ్ళ పొలానికి ఎరువులు లేకుండా పంట వంతుందంట.
పండుతాను సార్. ఒక ఆ గడ్డి మేత ఆవులు కోసేసినా కూడా ఎంత లేత గడ్డి అయినా ఆవులు పారేదంట.
అర్థమైందా అది?
బాగా ఆరోగ్యంగా ఉన్నాయి.
అవు.
అది మీరు చెప్తుంటే నాకు.
ఎంత ఎత్తు వేయాలి సార్ కట్టెలు? కట్టెలు ఎంత ఎత్తు వరకు?
మీరు ఇగో ఇది నిండిందాక వేసుకోవచ్చు. ఇందాక ఇది నిండలే, ఇవన్నీ పడతాయి. ఇంత చిన్న గుంతలు కూడా అన్నీ పట్టి బొగ్గు అవుతుంది.
పైన ఏమైనా వేయాలా సార్? పైన ఏం వేసేది కదా?
నీళ్ళు పోసినాం కదా, ఇంకేం వేస్తాం, అయిపోయింది.
సార్ పెద్ద తుండ్లు ఉంటే ఎట్లా సార్ చేయాలి? పెద్ద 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 తుండ్లు ఉంటే
దాన్ని ఇగో వీడికే ఇట్లా పొడుగులా చేయండి, ఇట్లా పొడుగులా
ఎట్టు పొడుగు కొట్టుకోవడం.
ఇట్లా చేయండి, అర్థమైంది? పొడుగులా చేయండి, చేసి ఇట్లా వేయండి, అర్థమైందా?
అవి చిలసల్లా అట్లే వేస్తే కూడా చేసుకో.
Sai sir.
ఇట్లయినా సరే వేసుకోండి, ఇట్లా వేసేయండి.
Sir, we are leaving.
Yeah yeah, thank you very much.
So thank you so much. No, and.